సహ ఓం సహ.
నాకు ఒంట్లో బాగాలేదు.
దయ్యం.
అమ్మా, మీరు ఎక్కడికి వెళ్ళారమ్మా?
అమ్మా, ఆ, ఎందుకు ఎందుకు నా జుట్టు అలా పీకుతున్నావు? వదులు, నేను నిన్నేం చేశాను? ఆ!
హుసే హుసే, ఏంటే నువ్వు జుట్టు పీకేసుకుంటూ ఆ బొమ్మను తిడుతున్నావు? అబ్బాబ్బా, ఈ బన్నీతో అసలు వేగలేకపోతున్నాను. దీనికి పిచ్చి బాగా ముదిరిపోయింది. సైకియాట్రిస్ట్కి ఫోన్ చేయాలి. హలో సార్, మెడిసిన్ కొంచెం ఏదైనా మార్చడానికి అవుతుందా? ఈ టైంలో ఎవరు డోర్ కొడుతున్నారు? వస్తున్నా. ఎవరు లేరేంటి? హా?
తలుపు తీయడానికి ఎంతసేపు?
ఏ పాప, ఎవరు నువ్వు? పైగా వింతగా రెడీ అయి ఉన్నావు, ఈ టైంలో వచ్చావేంటి?
నేను పాపను కాదు, ఈరోజు మీ ఇంట్లో పడుకుంటాను.
ఏంటి మా ఇంట్లో ఉంటావా? అదేం కుదరదు, వెళ్ళు వెళ్ళు. ఏది కొట్టిది వెళ్ళిపోయిందా? అలా ఉంటుంది మనతోటి. చీర కట్టేస్తే ఇది పెద్దదైపోతుందేమో. అసలే ఒక పిచ్చిదాన్ని తట్టుకోలేకపోతున్నాను ఇంట్లో.
నేను వెళ్ళిపోయాను అనుకున్నా. ఇది
ఏంటో ఇంట్లో ఒక పిచ్చిదాన్ని పెట్టుకుంటే ఈ పొట్టిది కూడా నా బుర్ర పాడు చేయాలనుకుందా? బ- బన్నీ, ఏం చేస్తున్నావు?
ఆ, అక్క నేను కాదు, చూడు మన బొమ్మ, మన బొమ్మ ఇతన్ని చంపేస్తుంది చూడక్క. వద్దు వద్దు, అలా అతన్ని చంపడం కరెక్ట్ కాదు. ఎందుకే చంపుతున్నావు?
ఎవరతను? ఎందుకు చంపేస్తున్నావు? బన్నీ,
చంపేస్తాను.
అసలు ఎవరితను? ఆ పిచ్చిది ఎవరిని చంపేసింది? దేవుడా, ఎక్కడికి మాయమైపోయింది నా కళ్ళ ముందు నుంచి? ఎవరు ఇతను? అసలు ఇతను బతికున్నాడా లేదా? ఆ పిచ్చిది ఎవరినో చంపేసింది. అయినా ఈ గ్యాప్లో ఇంట్లోకి ఎవరు వచ్చారు? అతను మాయమైపోయాడండి. ఇక్కడ కదా శవం ఉండాలి. ఒసే బన్నీ, ఎక్కడ చచ్చావే? బయటికి రావే.
నేను ఇక్కడే ఉన్నాను కదక్క, ఎందుకని అలా అరుస్తున్నావు పిచ్చి పట్టిందానిలాగా? బొమ్మ రా, బనానా తిందాం.
ఒసే పిచ్చిదానా, నీ వల్లేనే నా బుర్ర కూడా పనిచేయట్లేదు. ఏవేవో ఊహలు వస్తున్నాయి.
ఏ నన్నెందుకు కొడుతున్నావు?
ఏ నడు, గొప్ప పని చేసావులే, పడుకుందాం.
ఏయ్ పడుకోవే, పడుకో.
మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? నాకు నాకు అక్కడ పని ఉంది నాకు.
ఏంటే నీకు పని ఉండేది? పడుకో, పడుకోవే, పడుకో.
టైం ఎంత అయింది?
ఇంజక్షన్ చేస్తాను పడుకోపోయావంటే.
టైం ఎంత అయింది?
పడుకోవే, పడుకో. కదిలేవంటే కొడతాను.
నాకు అక్కడ పని ఉంది, నాకు అక్కడ పని ఉంది.
పిచ్చిదంతా వేగలేకపోతున్నాను. ఈ పిచ్చిదేమైంది? ఇక్కడే కదా పడుకోబెట్టాను.
స్వచ్ఛ స్వత్ ఆత్మ ఎలిపో, ఆత్మ ఎలిపో, పిశాచి ఎలిపో, పిశాచి ఎలిపో.
హే పొట్టిదా, నేను బయటికి పంపించేశాను కదా, నువ్వు లోపలికి వచ్చావు. ఏం చేస్తున్నావు నా చెల్లిని? వదులు, వదులువే. ఏయ్ బయటికి రా. దాన్ని ఏం చేసావే?
ఈ దెయ్యం, ఈ దెయ్యం నమ్మకు దీని, ఈ దెయ్యం నమ్మకు దీని ప్లీజ్.
ఆవిడ నా మనిషి, ఈవిడ మా భూతాలకి అధ్యక్షురాలు.
సహ ఓం బత్సహ.
నాకు ఒంట్లో బాగాలేదు, నువ్వు చేసే వాటికి నేను తట్టుకోలేకపోతున్నాను.
దెయ్యం పోగు ఉండు, దెయ్యం పోగు ఉండు.
అయ్యో దాన్ని ఏం చేస్తున్నావు? నేనేంటి ఇలా పడిపోయాను? దాన్ని వదిలే, దాన్ని ఏం చేయకు. ఏ నువ్వు నా ఇంట్లోంచి బయటికి పోవే, పో బయటికి. నువ్వు ఇప్పుడు వెళ్ళలేదంటే నేనేం చేస్తాను నాకే తెలీదు. ఏయ్ అసలు నువ్వెవరు? తలుపేసిన ఇంట్లోకి ఎలా వచ్చావు? నా చెల్లెలకు పూజలు చేస్తున్నావేంటి? నువ్వెవరితో చెప్తావా? పోలీసులకు ఫోన్ చేయనా?
నేను లేకపోతే మీ చెల్లి చచ్చిపోతుంది, జాగ్రత్త.
నువ్వెవరో భయంకరమైన మాంత్రికురాల్లా ఉన్నావు. ముందు నా ఇంట్లోంచి బయటికి పోవే.
వద్దు. నీ కర్మ, నేను ఎవరు బతికించలేదు ఇంకా. బాయ్, నేను వెళ్ళిపోతున్నాను.
బన్నీ, దాన్ని పంపించేశాను. ఈ రక్తం ఏంటి? బన్నీ, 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 లే లే. అయ్యో అయ్యో చచ్చిపోయింది.
ఏం చేస్తున్నావు? నన్ను వదిలే ప్లీజ్. నేనే నీ ఫ్రెండ్ని, నాకన్నా నువ్వే గొప్పదానివి అంటే ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యానని మా ఇంట్లో వెళ్ళి చెప్పేశావు కదా, నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోయానే. నిన్ను చంపడానికి ఇక్కడికి వచ్చా. కక్ష కట్టి నీ చెల్లి ఆరోగ్యం పాడు చేసా, నిన్ను చంపుతా. జై హనుమాన్ జ్ఞాన గుణ మాయమైపోయింది. జై హనుమాన్, జై హనుమాన్. ఆ రోజు ఆ రోజు ఆ రోజు రమ సూసైడ్ చేసుకుందనమాట. లాభం లేదు. అయినా బంద్ ఏమైంది? మాంత్రికురాలకు ఫోన్ చేయాలి. హలో హలో, నేను చాలా ప్రాబ్లంలో ఉన్నానండి. అమ్మగారి నెంబర్ ఇస్తారా? మెసేజ్ పెట్టండి. నెంబర్ వచ్చింది, ఇదే అనుకుంటావా నెంబరు. రింగ్ ఏంటి నా ఇంట్లో వినిపిస్తుంది? అక్కడేదో ఫోన్ ఉంది. అంటే ఇందాక వచ్చిన అమ్మాయి ఆ పాప. అయ్యో, నా చేతులతో నేను గెంటేలా చేసింది ఆ దయ్యం. ఆవిడ ఎలాగైనా తీసుకురావాలి. అయ్యో, ఆవిడ్ని నేను తిట్టి పంపించేసానే. అమ్మగారు ఎక్కడికి వెళ్ళారండి? అమ్మగారు
ఓం నమ శివాయ.
ఉంచండి అమ్మా, నేను నా చెల్లి ప్రమాదంలో ఉన్నాం.
సరే నడు వెళ్తాం, నడు. తెలుసు. ఎవరు నువ్వు? నీ బాడీలోకి ఎందుకు దెయ్యం పోయింది? దెయ్యం
దీనివల్లే నేను సూసైడ్ చేసుకుని చనిపోయాను. ఇది చనిపోతే నేను వెళ్ళిపోతాను,
లేదు లేదు, చనిపోకూడదు, బతుకుండాలి.
దాన్ని చంపేస్తే నేను వెళ్ళిపోతాను.
నీలో ఆత్మని నేను ఇప్పుడు తీసేస్తాను. నీ కళ చెప్పేంటో ఫస్ట్.
నేను చాలా బాగా చదువుకునేదాన్ని. ఇంటర్లో ఒకరోజు నాకు ఆరోగ్యం బాగాలేదు. అయినా సరే నేను రాత్రంతా చదువుకుని ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఎవరిదో పేపర్ నా బెంచ్ కింద పడితే, ఇది ఉంది చూసావో, ఇది నేనే కాపీ చేస్తున్నానని చెప్పి నా మీద కంప్లైంట్ ఇచ్చింది. అప్పుడు నేను ఫెయిల్ అయిపోయాను. నన్ను డీబార్ చేశారు. మా ఇంటికి వెళ్ళి నేను ఫెయిల్ అయిన విషయం చెప్పి నా పరువు తీసింది అది. నేను సూసైడ్ చేసుకుని చనిపోయాను. ఇది కూడా చనిపోతేనే నేను ఈ అమ్మాయిని వదిలి వెళ్ళేది.
ఏ ఏంటా మాటలు.
అయ్యో నన్ను క్షమించు, నాకు అదంతా తెలీదు.
నిన్నేంట క్షమించేది?
ఓం శాంతి ఓం శాంతి, దెయ్యం పో.
అమ్మా, మీరు తలుచుకుంటే ఆ అమ్మాయిని ఐదు నిమిషాల్లో అంతం చేసేయగలరు. కానీ తన చావుకి తెలిసి తెలియక నేనే కారణమయ్యాను కాబట్టి తన ఆత్మను మీరు అంతం చేయకండి అమ్మా. కానీ నా దగ్గర ఒక ఐడియా ఉందమ్మా. కాసేపు నేను చనిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తాను. తన ఆత్మ అలా వెళ్ళిపోతుందేమో చూద్దామమ్మా, శాంతిస్తుందేమో చూద్దాం.
సరే, నీ అయ్యా బాగుంది. తను చనిపోయింది చూడు.
చనిపోయింది. నా మాట విని తనని పంపించేశారు. ఇంకా సెలవు.
ఓకే.
అక్క అక్క ఏమైంది?
బన్నీ, తను వెళ్ళిపోయిందా?
నేనేంటి ఇలా చిరాగ్గా జుట్టు విరబోసుకుని ఉన్నాను?
నీకు పిచ్చి కూడా పోయిందా?
పిచ్చేంటి?
అమ్మా మీరు దేవతమ్మా, నా చెల్లిని మామూలు మనిషిని కూడా చేశారు. మీరు మాతోనే ఉండిపోండి అమ్మా.
నేను లోక కళ్యాణం కోసం వెళ్ళాలి.
అమ్మా అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయారు?
I am back. చనిపోయిందని డ్రామాలాడితే నమ్మేసి వెళ్ళిపోతాననుకున్నారా?